హాస్పిటల్కి హాస్పిటల్కి పోమని కూడా చెప్పినా ఈ మధ్యలో మధ్యలో కూడా పంపించింది తీసుకుంటే నేనే పాపం
అదే మేడం మేడం ఉంటుంది పాపం.
నేనే ట్రీట్మెంట్ చేపిస్తుంది.
सलीम भाई इधर, सलीम भाई।
యాక్సిడెంట్ కావటం, వారు చనిపోవటం, మా సర్పంచు సీనియర్ నాయకుడు జాడి రాజయ్య గారు తీవ్రంగా గాయపడటం దిగ్భ్రాంతిని కలిగించింది యావత్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి. ఒక మంచి నాయకురాలుగా అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరంగా నిలబడిన సోదరిమణి ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ గురించి నిత్యం ఊర్లు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ జెండా ఉండాలని ఈ అటవీ ప్రాంతంలో రాత్రనక పొద్దుననక నిత్యం తిరిగే సోదరిమణి, ఒక మంచి నాయకురాలను మేము కోల్పోవటం జరిగింది. చాలా బాధాకరం. ఈరోజు అలాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సిద్ధాంతాన్ని నమ్ముకొని దేనికైనా రెడీ అని మన వ్యక్తిత్వం గల మా సోదరిమణి పీరుబాయి చాలా అరుదుగా ఉంటారు. అట్లా ఏదైనా సమస్య వస్తే నాకేందిలే అని పక్క నుంచి పోయే వాళ్ళు ఉంటారు. కానీ సమస్యను నేరుగా ఢీకొని కాంగ్రెస్ పార్టీని ఎవరేమైనా అంటే ఊరుకునేది కాదు. అలాంటి గట్టి నాయకురాలిని మా కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగతంగా కూడా మరి మా విజయానికి నిత్యం అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి, మాకు తీవ్రమైన లోటు. వారు లేని లోటు నిజంగానే తీవ్రమైనది. దానికి తోడు ఈరోజు వారి పేద కుటుంబానికి సంబంధించి వారి ఇద్దరు పిల్లలు, అదేవిధంగా వారి తల్లి తండ్రి వారి అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా వారికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా పక్షాన నేను వారికి కాంగ్రెస్ పార్టీ బాధ్యతతో రేపు వారి అన్ని విధాలా ఆదుకునే కార్యక్రమం, వారికి అన్ని తీర్లా మేలు చేసే, ఎందుకంటే కార్యక్రమం అకస్మాత్తుగా యాక్సిడెంట్లో కోల్పోవటం అనేది, మరి ఇద్దరు పిల్లలు కూడా డిగ్రీలు చదువుకొని వారి తమ్ముళ్ళు కూడా.